Kartika Masam చివరి సోమవారం కావటంతో విజయవాడ పాత శివాలయంలో భక్తుల రద్దీ నెలకొంది. ఇక తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకొని శివలింగానికి పాలు, నీరు, బిల్వదళాలతో అభిషేకాలు చేసి ప్రత్యేక రుద్రార్చనలో పాల్గొన్నారు. ఇక భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు ఆలయ చైర్మన్ మధు తెలిపారు. ఇక ప్రత్యేక క్యూ లైన్లో మహిళలకు ప్రత్యేక మార్గం, తాగునీటి సదుపాయం, వైద్య శిబిరం, అన్నప్రసాదం వంటి సౌకర్యాల ఏర్పాటు చేశామంటున్న ఆలయ చైర్మన్ మధుతో మా special correspondent Bindu face to face.
Kartika మాసంలో Kartika Somavaram ఆఖరి సోమవారం కావున ప్రతి శివాలయానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తిన నేపథ్యం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ప్రత్యేకమైన ఆ విజయవాడ పాత శివాలయంలో ఉన్నాం. అసలు భక్తులు ఇంత భారీగా రావడం కూడా ఇక్కడ చాలా వరకు కట్టుదిట్టమైన చర్యలు కూడా చేపట్టారు. క్యూ లైన్స్ కానీ ఆ పోలీస్ బందోబస్తు కానీ అన్ని పహారా తీస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంతమంది భక్తులు రావడానికి కారణం కూడా ముఖ్యంగా ఆలయ సిబ్బంది అని కూడా చెప్పుకోవచ్చు. మనతో పాటు చూసుకుంటే ఇప్పుడు ఆలయ చైర్మన్ మధు గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సార్ నమస్తే సార్, Kartika Somavaram కదా, ఎలా సార్ సేఫ్టీ మెజర్స్ ఏమేమి తీసుకున్నారు?
ఓం నమ శివాయ. నా పేరు బొమ్ము మదండి, ఆలయ చైర్మన్. మరి ఈరోజు Kartika Masam లాస్ట్ సోమవారం తరపుగా భక్తులు అధిక సంఖ్యలో శివాలయం దర్శనం జరిగింది. స్వామివారిని తెల్లారుజామున మూడు గంటలకే స్వామివారి దర్శనం భక్తులు కూడా జరిగింది మేడం. వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది క్యూ లేని కానివ్వండి, అట్లాగే వాలంటరీ వ్యవస్థను పెట్టాము, సేవల్ని ఏ ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము మా ఈవో, మా పాలక మండలి చైర్మన్ గారు, అలాగే మా చే ఈవో గారు అందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాం స్వామి. అలాగే భక్తులకి మిల్క్ ప్రాలు కానివ్వండి, క్యూలేని పిల్లల వరకు, అట్లాగే ఉచిత ప్రసాదం, అట్లాగే మధ్యాహ్నం పూట అయ్యప్పలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం మేడం. ఏ ఇబ్బంది లేకుండా
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజు అన్న అన్న ప్రసాదానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు? అండ్ ప్రసాదాలు వచ్చిన భక్తులకు సంబంధించి ప్రసాదాలు ఏర్పాటు,
ఫ్రీ ప్రసాదం మేడం, భక్తుల సహకారంతో ప్రజాత కనీసం ఈ రోజు ఒక పది పదిహేను వేల మంది భక్తులు ఎక్స్పెక్ట్ చేశాం. ఈ భక్తులు కూడా క్యూలని మీరు చూస్తూనే ఉంటారు. ఒక సేవలు దాదాపు యాభై మంది సేవలను పెట్టున్నాం. భక్తులకి ఫ్రీ ప్రసాదం, అట్లాగే ప్రతి భక్తులు కూడా ఆ యొక్క శివయ్యని దర్శనం కంపల్సరీ జరగాలి అని పూర్తి ఏర్పాట్లు చేశాం మేడం, ఏ ఇబ్బంది లేకుండా.
ప్రతి సంవత్సరం కన్నా చూసుకుంటే ఈ సంవత్సరం భక్తుల రద్దీ అధికంగా ఉంది అన్ని దేవాలయాలకు సంబంధించి. అండ్ వన్ టౌన్ పాత శివాలయం అంటే చాలా ప్రత్యేకమైన దేవస్థానం కూడా, దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు?
హండ్రెడ్ పర్సెంట్ మేడం. ఈ శివాలయం ఓల్డ్ శివాలయం, పాండవులు ధర్మ స్థాపించిన శివాలయం. ఈ శివాలయం ప్రత్యేకత చెప్పంటే విజయవాడ నగరం కాదు, రాష్ట్ర నలుమూల ప్రాంతాల నుంచి కూడా ఈ శివాలయంకి వచ్చి ఆ శివయ్య దర్శనం చేసుకుంటే అంతా మంచి జరిగి ఒక నమ్మకం అనేది భక్తుల మీద ఉంది. అందుకే ఓల్డ్ శివాలయంగా పేరు పట్టి ఈ శివాలయానికి ఆ భ్రమరాంబ అమ్మవారు, అట్లాగే అయ్యప్ప స్వామి కూడా, అయ్యప్ప స్వామి మాలాధారణ మీరు చూసే ఉంటే విజయవాడ గొల్లపూడి అయ్యప్ప స్వామి కూడా ఉన్న మన శివాలయం మాలాధారణ ఎక్కువ ఉంటుందండి. కనీసం త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ దాకా మాలాధారణ. అలాగే శివమాలలు టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ శివమాలలు ఉంది మేడం. ఒక నమ్మకం అనేది భక్తులు ఇక్కడ ఏర్పడింది. ఆ భక్తుల నమ్మకాన్ని పోకూడదు, వాళ్ళకి మంచి జరగాలి అని ఒక సంకల్పంతో మేము మా ఈవో గారు మా పాలకులు ముందుకు వెళ్తున్నాం మేడం.
సార్, ఈ రోజు అంటే ఈ రోజు Kartika Somavaram ఆఖరి రోజు, ఇలాగే ఇరవై రెండో తారీఖు దాకా అంటే Kartika Masam ముగిసేదాకా భక్తులు ఇలానే ఉంటారు.
కంపల్సరీ మేడం. అందుకే ఈ రోజు లాస్ట్ సోమవారం కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఇప్పటికే భక్తులు బాగా దాదాపు ఒక రెండు మూడు వేల మంది భక్తులు, ఇంకా భక్తులు వస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా కంపల్సరీగా ఆ భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా జరగని, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కూడా మొన్న జరిగిన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ దాన్ని దృష్టిలో కూడా పెట్టుకొని మా ఊ మా ఈఓ గారు మేము అందరం కూర్చొని ఏ ఇబ్బంది లేక తొక్కిస్ లేకుండా, అలాగే పోలీసు వ్యవస్థ వాళ్ళు కూడా మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు.
చుక్కారెడ్డి గారు స్వామివారి అన్నదానం నిమిత్తం వంద రూపాయలు విరాళంగా వారిని వారి కుటుంబాల స్వామివారి అష్టోత్తరి భగభాగ్యాలు
సిఐ గారు అందరూ స్టాఫ్ కూడా వాళ్ళందరూ సమీక్ష అందరూ సమిష్టి నిర్ణయంతో ముందుకెళ్తున్నాము.
అయితే చూసారు కదా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా దేవాలయాలకు సంబంధించి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పాత శివాలయంలో అయితే కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు.
చల్లగా కాపాడుగాక. ఓం నమః శివాయ.
ఇంకా ఘాట్ రోడ్ నుండి కూడా పోలీస్ బందోబస్తు శివాలయం దాకా కూడా ఏర్పాటు చేశారు.
ఓం నమః శివాయ.
భక్తులు ఎవరైతే క్యూ లైన్ లో ఉన్నారో వారికి కూడా మౌలిక సదుపాయాలు, వాటర్, పాలు వంటివి ఇస్తున్నారని చైర్మన్ గారు చెప్పారు.
రుత్విక గారు స్వామివారి అన్నదానం నిమిత్తం యాభై రూపాయలు.
అలాగే ఇక్కడ పరిస్థితి కూడా కనిపిస్తుంది.
రుత్విక యోగిత యాభై రూపాయలు స్వామివారి అన్నదానం నిమిత్తం యాభై రూపాయలు విరాళం ఇస్తున్నారు.
శివమాలధారులు, అయ్యప్ప మాలాధారులు కూడా ఎక్కువగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు.
వారిని వారి కుటుంబాల స్వామివారి అష్టోత్తరి భగభాగ్యాలు చల్లగా కాపాడుగాక.
ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్ తో బిందు, వైకే న్యూస్, విజయవాడ.
ఓం నమః శివాయ.